సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో ఇక నుంచి వాళ్లకు రైతు బంధు కట్, సోషల్ మీడియాలో వైరల్. తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు పథకంలో మార్పులకు నిర్ణయించింది. దీనిపై ఇప్పటికే కసరత్తు కూడా ప్రారంభించింది. రైతు బంధు సాయానికి పరిమితులు విధించాలంటూ నూతన ప్రాయంగా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎవరికి పథకం వర్తింపజేయాలనే దానిపై కూడా రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు సిద్ధం చేస్తుంది. ఈ నేపథ్యంలో ఇక నుంచి పలానా వ్యక్తులకు రైతు బంధు రాదంటూ సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్నాయి. అయితే సినిమా హీరోయిన్లకు, హీరోలకు, కంపెనీ యజమానులకు, పెద్ద ఉద్యోగులకు, ఫార్మ్ హౌస్ యజమానులకు ఇక నుంచి రైతు బంధు రాదు అంటూ ప్రచారం జరుగుతుంది. అలాగే విదేశాల్లో ఉద్యోగం చేసే వాళ్ళకు, విదేశాల్లో స్థిరపడిన వాళ్ళకు, పంట పండించని భూ యజమానులకు రైతు బంధు బంద్ కానున్నట్లు వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా 7.5 ఎకరాలకు మించి ఉన్న రైతులకు కూడా ఈ రైతు బంధు రాదంటూ ప్రచారం జోరుగా జరుగుతుంది. అయితే ఇలాంటి వార్తల్లో నిజం ఎంత తెలియాలంటే రైతు బంధుపై ప్రభుత్వం స్పందించి ఒక స్పష్టమైన ప్రకటన రావాల్సి ఉంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.